పేద, బడుగు, బలహీన వర్గాల గుండెల్లో నుండి ఆవిర్భవించిన పార్టీ వైసీపీ పార్టీ అని, ప్రజల కష్టాలు దగ్గరగా చూసిన వ్యక్తి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. కొండేపి నియోజకవర్గ పరిధిలోని మర్రిపూడి, పొన్నలూరు మండలాల్లో రైతు భరోసా కేంద్రాలు, సచివాలయ భవనాలను మంత్రి సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో మంత్రి సురేష్కు గ్రామస్తులు స్వాగతం పలికారు.
మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన ఓటు ఓటు నీకొద్దని చెప్పిన.
అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా సంక్షేమ పాలన జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నారని మంత్రి సురేష్ తెలిపారు. పేద వర్గాల తలరాతను మార్చి సామాజిక సాధికారత సాధించేలా ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుందన్నారు. పొత్తులతో అధికారంలోకి వచ్చి దోచుకున్నది దాచుకోవాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష పార్టీలు పొత్తుల కోసం ఆరాటపడుతున్నాయన్నారు. ఒక మంచి నాయకుణ్ణి కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. జగన్ ప్రభుత్వంలో మీ కుటుంబానికి మేలు జరిగితే మీరే సైనికులుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రిని చేయాలన్నారు. కార్యక్రమంలో మంత్రితో పాటు జువ్విగుంట సర్పంచ్ ప్రతినిధి Ravulapalli Nagaraju, MPTC K Brahmareddy, Janga Venkatramireddy, K Ramanaiah, Bade Ankireddy, Devarapalli Prasad Reddy, Devarapalli Subbareddy, Ginju Pichaiah, Kommu Aronu, Kommu Pramod, Kommu Prabhudas, Vana Yesudas, YCP senior నాయకులు ఇంకొల్లు పిచ్చిరెడ్డి, నాగయ్య, ఇంకొల్లు సుబ్బారెడ్డి, మొల్లాల శివరామిరెడ్డి, వనిపెంట మల్లికార్జున్ రెడ్డి, చెన్నారెడ్డి, గుడ్లపల్లి కొండలరావు, రాధాకృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం గురుగంటారం దేవతాహ్వానలాంఛనం అపసర్పంతు ఏ భూతా అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితాః ఏ భూతా దూర్వాదస్వప్నాశిని కాండాకాండప్రలోహం దే పర్యుక్తాంతే రసక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా శిరసాం రక్షస్వ మాం పదే పదే భూమిర్ధే మంధరణి కాశీ కాశ్యవేన విమంత్రిత సర్వం ప్రతిష్ఠితం మృత్తికే ప్రతిష్ఠితే సర్వం తన్వేద నృతముఖం.
మా సంక్షేమం అంటే ఇది మీకోసం మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పేద బడుగు బలహీన వర్గాల గుండె తడి తెలిసినటువంటి వ్యక్తిగా, మన కష్టాలను దగ్గరుండి చూసినటువంటి వ్యక్తిగా, ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా, పిల్లలు ఎవరైనా అవినీతి పాల్పడ్డారని చెప్పండి, ఇప్పుడే ఇప్పుడే చెప్పండి. వాలంటీర్ అయినా సచివాలయ సిబ్బంది అయినా ఏదైనా ఉంటే చెప్పండి. అంత జాగ్రత్తగా, అంత యువకులు, అంత 25-30 ఏళ్ళ వయసు వాళ్ళు, 30 ఏళ్ళు ఇంకా సర్వీస్లో ఉండాలి వాళ్ళు, వాళ్ళందరూ 30 ఏళ్ళు సర్వీస్లో ఉండాలి. చక్కటి బాధ్యత చేస్తా ఉన్నారు, సద్వినియోగం చేసుకున్నా. చెప్పిన మాటలు నమ్మొద్దండి. వాలంటీర్ల గురించి అవాకులు చవాకులు పెడతా ఉన్నారు, సచివాలయ వ్యవస్థ గురించి అవాకులు చవాకులు పెడతా ఉన్నారు. ఇవన్నీ రద్దు చేస్తారేమో చెప్పమనండి. వాళ్ళు ఎవరైతే ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారో చెప్పమనండి. ఈ యొక్క పథకాలు రద్దు చేస్తారని చెప్పమనండి. ఈ బాగలేమో చెప్పమనండి. పేద ప్రజలకు డబ్బులు ఇస్తుంటే కడుపు పండైతే ఎట్లమ్మా? ఎప్పుడు పెత్తందారులకే అన్ని వేయాలంటే ఎట్లయితమ్మా? అన్ని వాళ్ళకే మరి ప్రభుత్వ ధనం అంతా ఖర్చు పెట్టాలంటే ఎట్లయితుందమ్మా? ఒక మంచి నాయకుడిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అలాంటి నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మన తలరాతలు మారుతాయి, మన కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. అదే ఒకే ఒక్క మాట చివరగా, మీ కుటుంబంలో మంచి జరిగిందా లేదా? మీకు గతంలో కన్నా ఇప్పుడు మెరుగ్గా మీరు లాభపడ్డారా లేదా? మీకు ఇన్ని డబ్బులు ఇంతకుముందు ఎవరైనా వేశారా లేదా? మీకు లాభం జరగకుంటే, మీకు అన్యాయం జరిగింటే ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకోండి. కానీ ఖచ్చితంగా మీకు లాభపడింటే మీరే సైనికుల్లాగా ప్రతి ఒక్కరికి చెప్పి రాబోయే రోజుల్లో జగనన్నకు ఓటేయండి, జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి కూడా మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ.